Hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో బ్లాగ్ వీడియో వచ్చేసి ఈ బడి ఏదో అప్పట్లో చదివి ఉంటే ఇంకా బాగుండేది అని ఒక చిన్న టైటిల్ ఇచ్చాను కదా, దాని గురించి చెప్తాను. ముందుగా ఏంటంటే నేను మా ఊరికి వచ్చానండి. మా ఇంట్లో ముందరింట్లో బాడెకుండామా ఖాళీ చేసింది. సో ఇండ్లంతా కాస్త క్లీన్ చేసి నెక్స్ట్ ఎవరికైనా రెంట్కి ఇవ్వాలని చెప్పేసి వచ్చిన వెంటనే మార్నింగే ఇండ్లంతా చక్కగా క్లీన్ చేశాను. ముందున్న వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళేటప్పుడు క్లీన్ చేసి వెళ్ళకూడదు. సో ఇంకా వాళ్ళు అట్లే వెళ్ళిపోయారు. ఇంకా నేనే క్లీన్ చేసుకున్నాను, అంతా చక్కగా అంతా క్లీన్ చేసుకున్నాను. ఆ పాప ఏదైనా పాడు చేసిందేమో అని చూశాను, ఎక్కడ ఏమీ పాడు చేయలేదండి. అంతా ఇండ్లంతా నీట్గానే పెట్టింది. నేనైతే అంతా దులిపేసి వాష్ చేసుకొని క్లీన్ చేసి పెట్టేసుకున్నాను నెక్స్ట్ ఎవరికైనా ఇవ్వటానికి అని చెప్పేసి. ఇంకా ఇది అయిపోయినా తనే ఇంట్లో కొన్ని బట్టలు ఉంటే ఐరన్ చేసేసి ఇంకా చక్కగా డ్యూటీకి వెళ్ళాలి. చక్రాయపేటలోనే డ్యూటీకి వెళ్తున్నానని మార్నింగ్ మార్నింగే వచ్చి ఇక్కడంతా క్లీన్ చేసి ఇంకా మా ఇంట్లో కొన్ని పనులు ఉంటే చిన్న చిన్ని పనులన్నీ క్లియర్ చేసుకున్నాను. కొన్ని బట్టలు ఉంటే ఐరన్ చేసేసి, గిన్నెలు ఉంటే అన్నీ కడిగేసి సర్దేసేసి క్లీన్ చేశాను. బయట అయితే వాతావరణం చాలా కూల్గా ఉంది, చల్లగా ఉందండి, బాగుంది, కూల్గా ఉంది వెదరు. ఎక్కడా నాయిస్ డిస్టర్బెన్స్ కానీ పొల్యూషన్ డిస్టర్బెన్స్ కానీ ఇదంతా ఏం లేదండి. చాలా ప్రశాంతంగా కూల్గా చల్లగా ఉంది. బస్సులు కూడా ఎక్కువగా తిరగలేదండి, చాలా ప్రశాంతంగా ఉంది. సో తొందరగా నేను పనులన్నీ ముగించేసేసుకొని తర్వాత డ్యూటీకి వెళ్ళాను. మాకు ఇక్కడ పొలం బడి అని ఒక చిన్ని ప్రోగ్రాం ఉందండి. మంగళ బుధవారాలలో పొలం బడి అని చెప్పేసి ఒక చిన్ని ప్రోగ్రాం పెడతారు. ఆ పొలం బడికి అని చెప్పేసి ఒక విలేజ్లో రైతు భరోసా వాళ్ళు, ఏపీసీఎన్ఎఫ్ వాళ్ళు, ఆ ఊరికి సంబంధించిన రైతులు అందరూ అటెండ్ అవుతారు. ఏవో సారు ఏదైనా ఆ ఊరికి సంబంధించిన పొలానికి సంబంధించిన ఏవైనా చిన్న చిన్న ఇన్సిడెంట్స్, ఆ ఊర్లో ఎక్కువగా ఏం పంటలు పండుతూ ఉన్నాయి, ఆ పంటలకు సంబంధించిన మెలకువలు ఏంటి, వాటి మార్కెటింగ్ ఏంటి, పొలాలు ఎలా వృద్ధి అవుతున్నాయి, సంథింగ్ ఇవన్నీ ఆయన చెప్తూ ఉంటారనమాట. మేమందరం అనుకునే వాళ్ళము, ఈ పొలం బడి ఏదో అప్పట్లో మేము బడికి వెళ్ళి ఇంకా బాగా చదువుకొని ఉంటే ఇంకా మంచిగా ఉండేది కదా, బాగుండేది కదా, మంచి పొజిషన్ వచ్చేదేమో. అప్పట్లో ఆ బడిని నెగ్లిజెన్సీ చేయటం వల్ల ఇప్పట్లో ఈ పొలం బడి కార్యక్రమానికి రావాల్సి వచ్చిందేమో అని చెప్పేసి మనసులో అయితే కనుక అనుకుంటూ ఉంటాం. నేనే కాదు, మా స్టాఫ్ అందరూ అనుకుంటూ ఉంటాం. బట్ నేనైతే ఈ ఇన్సిడెంట్ గురించి ఒక చిన్ని వీడియో చేయాలని చెప్పేసి తీశాను. ఇంటికి వచ్చేసరికి బాగా ఎండగా అనిపించింది. మార్నింగ్ అయితే వెదర్ చాలా కూల్గానే ఉండింది, కానీ మధ్యాహ్నం సాయంత్రం అయ్యేసరికి చాలా ఎండ అనిపించింది. ఇంకా ఇంటికి వచ్చేసరికి మా చిన్న పాప సాయంత్రము నన్నారేని ప్రిపేర్ చేస్తుంది. షుగరు, ఐస్ క్యూబ్స్, అలాగే నన్నారే, నిమ్మకాయ ఇవన్నీ పిండేసి చక్కగా నన్నారేని ప్రిపేర్ చేసి ఇచ్చిందండి. చాలా కూల్ అనిపించింది, తాగేసి హ్యాపీ అయ్యాం. today Vlog అయితే ఇదే అనమాట. ఈ బడి ఏదో అప్పట్లో చదివింటే ఇంకా బాగుండేది అన్న ఒక చిన్ని ఫీలింగు మా డ్యూటీ గురించి, మేము వెళ్ళే పొలం బడి గురించి. మరి మీకు చిన్ని వీడియో నచ్చితే మరికొన్ని ఇలాంటి వ్లాగ్స్ కోసం do subscribe my channel. Thank you.